నేను అంటే అచల పరిపూర్ణం అండి. సత్యమందు అణగి ఉండే ఈశ్వరుడను కాదు. భగవంతుడు అంటే సృష్టికర్త అనుకుంటివే
అని నేను అనుకున్నాను, కానీ కాదు. ఓకే,
తప్పండి. అదే చెప్తున్నారు అక్కడ, నేను కాదు జ్ఞానేశ్వరు చెప్తున్నారు.
అదేలేండి, అదే అది
భగవంతుడు అంటే సృష్టికర్త అనుకుంటివే, ఈశ్వరుడను కాను. ఈశ్వరుడు అంటే సృష్టికి ముందున్న నిరాకారం. సత్వం మందు నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాల్లో ప్రస్తుతం రెండు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలకు ముందుండేటువంటి ఋగ్వేదం దశమ మండలం నూట ముప్పై తొమ్మిదవ సూక్తంలో చెప్పబడినటువంటి నసత్త నసదుచ్యతే అన్నటువంటి ఆ ఈశ్వరుని కూడా నేను కాదంటే గురువు కాదు. దానికి ముందే అంటే ఎప్పుడు నిరంతరం ఎప్పుడు ఇప్పుడు కూడా ఉండేదే గురువు, ఒకప్పుడు ఒకప్పుడు లేకపోయేది కాదు. సృష్టికి కారణం అనుకుంటున్నటువంటి ఆకాశం నేను కాదు అని అర్థం ఈశ్వరుడు అంటే.
అంతేనండి.
సత్వమును సంచాలనమునర్చుడి వాడను అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈశ్వరుడు అంటుంటారే, అది కూడా నేను కాదు. నేను నువ్వే నాయన, మన ఇద్దరికి భేదం లేదు తండ్రి. నేను చూసుకున్నాయన అనాది. మళ్ళీ మన ఇద్దరు నేను నేను అంటే రెండు నేను మూడు నేను లేవయ్యా.
లేదు.
మూడో నేను నాగేశ్వర ప్రసాదు, రెండో నేను ప్రశ్నించేవాడు, ఆ మొదటి నేను నేను భ్రమ నేను నేను కాదు, భ్రమ నీవును నేను కాదు, నేను నేను కాదు, నువ్వు నేను కాదు, మన ఇద్దరు నేను కాదు, ప్రపంచం కూడా నేను కాదు.
గురుగారు
సత్వమును సంచాలనమునర్చడి త్రిగుణాత్మకమైనటువంటి త్రిగుణ రూపమైనటువంటి ఈశ్వరుడు కూడా నేను కాదు. నేను ఎవరో చూడు నాయనా, బాగా చూడు నాయనా, నేను ఎవరు నీలోనే మాట్లాడుతున్నా చూడు నాయనా. అనాది అవినాశి నిర్భయత్వము నేనే, ఆధార ఆధేయముగా నీకు తెలియబడుతున్నటువంటి నువ్వు నేనే, నువ్వు తెలుసుకోవాల్సింది నన్నే, సత్యధారిని నేనే, నిత్యుడను నేనే, సిద్ధుడు మొదటి పర్సన్ నేను, నేను స్వయంభువుని, నిరంతర స్వరూపుడిని, సర్వాంతర్యామిని. ఒక్క నాగేశ్వర ప్రసాద్కో పూజారి వెంకటేశానికో మీ మేక నిర్భయానందులకో ఆయన సంబంధించిన వాడు మాత్రమే కాదు, నేను అన్నింటికీ పరుడిని. నేను నువ్వు అట్లని చెప్పి నేను పాత అనుకుంటే అచలోయం సనాతన అంటే పాత పరిపూర్ణం అనుకునేరు, పాత పరిపూర్ణం కొత్త పరిపూర్ణం లేవు. నేను నిత్య నూతనుడను, నేను పురాతనుడను, కానీ ఆ రెండు కానివాడిని, కొత్తవాడిని పాతవాడిని చెప్పేదని కాదు. సూర్యుడు మరియు సంపూర్ణుడను కూడాను.
ఉమ్,
పెద్ద లేదా చిన్నది అగు దానికంటే అతీతమైనటువంటిది నేనే.
ఉమ్,
నేను మొదటి నేను.
ఉమ్,
నేను కర్మహీనుడు, నా కర్మ అంటగట్టబాకు.
ఉమ్,
నేను ద్వైతహీనుడు, నాకు అద్వైతం అని కూడా చెప్పబాకు.
ఉమ్,
నేను సంఘహీనుడు,
ఉమ్,
ఎట్ట నాశనం చేయాలని అడగబాకు. అది ఉంటే నాశనం చేస్తావు, లేకపోతే ఏం నాశనం చేస్తావు.
ఉమ్,
నేను శోకహీనుడు, నాకు ఏడుపే లేదు, నాకు ఎట్ట సుఖం కలిగించాలని ప్రయత్నం చేయబాకు.
ఆ,
నువ్వు అనుకునే ప్రతి సుఖము దుఃఖాన్ని కూడా ఆశించి ఉంటుంది. దుఃఖం లేని సుఖం ఈ ప్రపంచంలో లేదు, గుర్తుపెట్టుకో.
ఉమ్, ఆ, గురుగారు. ఉమ్,
నేను సుఖ దుఃఖానికి అతీతుడిని, వ్యాప్తమయ్యేవాడను వ్యాప్తమునర్చేవాడను అయిన పురుషోత్తముడుగా కూడా నేనే పరిగణించబడుతున్నాను.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ములుగుచ్చేదానికి సందు లేకుండా ఉండేది నేనే.
ఉమ్.
నాకు శబ్దము శబ్దంతో మాట్లాడితే ఎట్టుంటారు చెప్పండి? దాన్ని మాట్లాడుతా అనరు.
అనరు. అవునండి.
నీతో మాట్లాడుతూ ఉండే పూజారి వెంకటేశం కూడా నేనే.
ఆ,
ఆ ఊరి నాగేశ్వర ప్రసాద్ రూపంలో కొసరి కొసరి ప్రశ్నించేది కూడా నేనే.
ఆ,
కానీ ఈ రెండు నేను కాదు.
ఉమ్,
శబ్దము కర్ణము అంటే చెవి.
ఉమ్,
శబ్దము చెవి ఉంటుందా? నేనంటానన్న, బాగా గమనించండి. శబ్దము చెవికి సంబంధం ఉండే నేను నేను కాదు.
ఉమ్,
శబ్ద శబ్దముకి చెవికి అతీతంగా నీలో ఉండేది నేనే.
ఉమ్,
దృశ్యానికి ద్రష్టకు చూడండి, దృశ్య రహిత ద్రష్టగా నీలో ఉండేది నేనే.
ఆ,
నాకు గోత్రం లేదు, సూత్రం లేదు, కులం లేదు, మతం లేదు, లింగం లేదు, వచనం లేదు, విభక్తి లేదు, ఏకవచనం లేదు, బహువచనం లేదు, అంత నేనే.
ఆ,
నేను సర్వత్రా సమానుడు, స్వయం సిద్ధుడు, నేను నువ్వే, నీ నిజరూపం అచలమే.
ఆ, ఆ,
ఇట్లాంటి ఆత్మీయతతో కూడిన ఏకత్వ భావన నీకు తెలియ తెలియబడినప్పుడు అద్వయుడు నువ్వేనని నన్నే తెలుసుకుండేది.
ఉమ్,
దానితో పాటు నువ్వు ఈ ఆత్మ బోధారూపమైనటువంటి బోధ అవరూపమైనటువంటి
ఉమ్,
ఎన్నో రోజులు నువ్వు చూడాలనుకునింది నన్నే,
ఉమ్,
నీలోని నన్నే, నామరూప రహితుడినే, నిరాకార నిరామయ నిర్వికారుడిని.
ఉమ్,
నువ్వు గాన ఈ కావూరి నాగేశ్వర ప్రసాద్కు సంబంధించినటువంటి ప్రపంచం అనే దాంట్లో నుంచి గాన ఒక్కసారి మేలుకొని చూస్తే
ఆ.
మూలం లేని గుర్తులిగే శరీరాన్ని నాశనం ఎట్ట చేసేది అని అడిగితే ఏం చెప్పమంటావు చెప్పు. అది ఆయన రాసిందేనండి,
అదే నీలో ఉన్నది నేనే అన్న వాళ్ళు ఎవరు?
మీరేనండి.
అదేంటి గురువు గారు? సరే.
అక్కడ చూడండి, మేల్కొనిన పిమ్మట నేను చెప్పింది ఇప్పుడు అది కూడా అదే కదా. ఇప్పుడు చూడండి, గురువు గారు చెప్పింది అదే.
ఆ,
ఇదో కింద నుంచి మూడో లైన్ పైకి.
ఉమ్,
మేల్కొనిన పిమ్మట కళ యొక్క ప్రభావం ఉంటదా?
ఉండదు.
మరి నీలో నేను అంటే రెండుగా భావించే మీకు ఒకటిగా భావించినప్పుడు ఈ ద్వయం ఉంటదా?
మీరు ఎప్పుడైతే జనన మరణాల కళ నుంచి మేలుకుంటారో గురువాక్యంతో, ఇప్పుడు ఈ క్షణమే జరగాలి. అది ఎప్పుడో రేపు ఎల్లుండి కాదు, టైం తీసుకుంటుందండి, మన ఇద్దరు పర్సనల్ గా మాట్లాడదాం అట్లాంటివి ఏం లేవు.
పర్సనల్ అట్ట కాదు, ఆ రకంగా అంటల గురువు గారు. అది ఏంటంటే టైం తీసుకుని కార్యక్రమానికి ఆటంకం కలిగించకూడదు కదా, అదేం పెద్ద విషయం కాదు.
లేదండి, ఈ కార్యక్రమమే లేనిదండి.
నేను అడిగింది మన ప్రస్తావించి మీ కాలహరణం చేయలేను కదా, అందుకని అంతకంటే
కాదండి, లేదండి లేదండి. ఈ జ్ఞానయజ్ఞం, ఈ కాలము, నీవు నేను శ్రోతలు లేనిదే పరిపూర్ణమండి. అది నువ్వేనండి. అదే చెప్పేది, ఆ నువ్వు నేను, నిజమైన నేను. దాంతోపాటు ఈ ఆత్మ బోధానురూప జ్ఞానమైనటువంటి కావూరి నాగేశ్వర ప్రసాద్లోనే మొదటి నేను తెలియబడవలెను. దీనికి ఇంకా ఒకటి రెండు మూడు మూడు రోజులు, ఇంకా మూడు రోజులు మొదటి నేను గురించి తెలియజేస్తారండి.
అట్లా అలాగే
మూడు రోజుల్లో మీరు, మూడు రోజుల్లో కానీ ఎప్పుడైనా మీరు తెలుసుకోవచ్చు, తెలుసుకోకుండా ఇంకొక పది జన్మల తర్వాత కూడా తెలుసుకోవచ్చు. అది ఎవరిష్టం వాళ్ళదేనండి.
అదేనండి అదేనండి
BHODHA కావూరి నాగేశ్వర ప్రసాద్కో పూజారి వెంకటేశానికో సంబంధించింది కాదండి.
అదే అదే ఎక్కువ టైం తీసుకోకూడదు కార్యక్రమం.
ఎక్కువ టైం అంటారు, అందులో టైమే లేదండి. ఎక్కువ టైము తక్కువ టైం అంతా కాదు,
అదేనండి
టైంకి అతీతమైంది నేనయ్యా పరిపూర్ణము, అది నువ్వే తండ్రి. నీ నిజరూపం అచలమేనయ్యా, నీ నిజరూపం నువ్వు కాదు నాయన.
అదే అదే గురుగారు.
ఆయన రెండు పక్క పక్కనే చెప్పారు. అతిరహస్యం బట్టబయలోని దీక్షితుల వారు చెబితే అవధూత రెండు పక్కనే పెట్టారు. కావూరు నాగేశ్వర ప్రసాద్ కోసమే కాబోలు. నీ నిజ రూపమే అచలము, నీ నిజ రూపం బయలు నిజముగా ఎప్పుడు, నీ నిజ రూపము నీవు కాదయ్యా అన్నాడు. అంటే కావూరు నాగేశ్వర ప్రసాద్ కాదు నాయన, నువ్వు అచల పరిపూర్ణుడు తండ్రి. నువ్వు PARIPURNA భక్తుడైతే ఉన్నది ఉన్నట్లు తెలుసుకొనవా, తెలిసిన తక్షణంవే కావూరి తద్రూపము జందవా. శ్రీకృష్ణుని పలుకును సూటిగా తలపల మునిరత్నమే శ్రీమించిన భావమై సద్గురువు చెప్పకనే చెప్పెను గదా. సద్గురు అర్పణం.